బుల్లితెర ఇండస్ట్రీలో వరుస షాకింగ్ సంఘటనలు వింటూ వచ్చాం. ముఖ్యంగా ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేసిన సంఘటన గత కొన్ని రోజులుగా అందరినీ పూర్తి ఆందోళనకి, దిగ్భ్రాంతికి, ఆలోచనలో పడవేసిన సంఘటనలు, వరుస విషాదాలు. సీరియల్ యాక్టర్లుగా కెరియర్ను ప్రారంభించి అలరించిన త్రినయని సీరియల్లోని ఆర్టిస్టులు అయిన పవిత్ర జయరాం మరియు చంద్రకాంతులు ఒకరి తర్వాత ఇంకొకరు అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం. పవిత్ర జయరాం ఆమె ప్రయాణిస్తున్న కారు ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురై అకస్మాత్తుగా గుండెపోటుతో అక్కడికక్కడే కాలం చేస్తే, ఇంతటి విషాదం నుంచి పవిత్ర జయరాం కుటుంబం, ముఖ్యంగా ఆమె కొడుకు, కూతురు తేరుకోకముందే ఆ ఇంట్లో ఇంకొక విషాదం ఏర్పడ్డది. అదేదో కాదండి, పవిత్ర జయరాం తండ్రి కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కాలం చేయడం. పైగా ఈ విషయాన్ని స్వయంగా పవిత్ర జయరాం గారి కూతురులో వెలుగులోకి తీసుకురావడం జరిగింది. తన తల్లిని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అవుతూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలను చెప్పుకొస్తున్న నేపథ్యంలో తన అమ్మ, తాను మరియు అన్నయ్య, అమ్మమ్మ, తాతయ్యతో కలిసి హైదరాబాద్లోనే ఉండేవాళ్ళమని, మమ్మల్ని అందరినీ చూసుకోవడం కోసం, ముఖ్యంగా మాకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసమే అమ్మ కర్ణాటక నుంచి హైదరాబాద్కి రావడం జరిగింది. ఇక సీరియల్లో నటించే అవకాశాల కోసం తాను ఎంతో కష్టపడింది. కన్నడలో పలు సీరియల్స్లోనూ, పైగా ఓ సినిమాలో కూడా నటించింది. ఇక అలాంటి నేపథ్యంలోనే తనకి తెలుగులో త్రినయని సీరియల్లో నటించే అవకాశం రావడంతో మేమందరము హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఇక హైదరాబాద్లో నేను, మా అమ్మ, అన్నయ్య, అమ్మమ్మ, తాతయ్య అందరం కలిసి ఉండేవాళ్ళు. మా అమ్మమ్మ తాతయ్య మొదటి నుంచి మాతోనే ఉండేవాళ్ళు. అమ్మ కన్నడలో సీరియల్ ఆర్టిస్ట్గా నటిస్తున్నప్పుడు మేము చిన్నపిల్లలం అవ్వడంతో మమ్మల్ని ఇద్దరిని చూసుకోవడానికి అమ్మమ్మ తాతయ్య మాతోనే ఉండేవారు. ఇక అలా మేము పెరిగి పెద్దవాళ్ళం అయినప్పటికీ మాతోనే ఉంటూ ఉన్నారు. అలాంటి మా అమ్మమ్మ తాతయ్య అంటే మాకెంతో ఇష్టం. ముఖ్యంగా మా అమ్మకి అమ్మ నాన్న అంటే చాలా ప్రేమ. అలాంటి మేము మాకెంతో ఇష్టమైన, ప్రాణానికి ప్రాణమైన మా తాతయ్యని కోల్పోయాము. ఆ బాధ నుండి తేరుకోకముందే మళ్ళీ మా జీవితంలో ఇంకొక తేరుకోని విషాదం మా అమ్మని కోల్పో. ఆ దేవుడు మాతో ఎందుకు ఇలా ఆడుకుంటున్నాడో తెలియదు. దేవుడు మా పైన దయ చూపించలేదు. అందుకే మాకెంతో ఇష్టమైన తాతయ్యని తీసుకుపోయాడు. ఆ బాధ నుండి మేము తేరుకోకముందే నా ప్రాణానికి ప్రాణమైన మాకు అమ్మని లేకుండా చేశాడు అంటూ బోరు బోరుమని ఏడుస్తూ మొట్టమొదటిసారిగా పవిత్ర జయరాం కూతురు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషాదకరమైన సంఘటన అందరినీ షాక్. ఏది ఏమైనప్పటికీ సీరియల్ యాక్ట్రెస్గా తెలుగులో త్రినయని సీరియల్లోని తిలోత్తమాగా, ఓ లేడీ విలన్గా తన సహజ సిద్ధమైన నటనతో మనల్ని అలరించిన పవిత్ర జయరాం గారు అకస్మాత్తుగా గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇదే ఓ షాకింగ్ సంఘటన అనుకుంటూ ఉంటే మరి ఇలాంటి నేపథ్యంలో అదా అదే కుటుంబంలో నుంచి ఇంకొక విషాదకరమైన వార్త వెలుగులోకి రావడం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.